Hello friends, welcome back to our channel. భారతదేశంలో జరగనున్న Auto Expo two thousand twenty ఫైవ్లో అనేక కొత్త టాటా సుమో కార్ మోడళ్లు విడుదల కానున్నాయి. అనేక పాత కార్ మోడళ్లను కొత్త రూపంలో పరిచయం చేయనున్నారు. ఇందులో టాటా మోటార్స్ ప్రముఖ సుమో కారు కూడా ఉంది. సుమో ఆ సమయంలో అత్యంత ప్రజాదరణ పొందిన సక్సెస్ అయిన SUV కారు. ఇప్పుడు దాని కొత్త రూపంతో ఇది Mahindra Scorpio, X U V seven double O వంటి వాటితో పోటీ పడుతోంది. కొత్త సుమో గురించి టాటా మోటార్స్ ఇంకా ఎలాంటి అధికారిక సమాచారాన్ని ఇవ్వలేదు. కొత్త సుమోలో ప్రీమియం ఇంటీరియర్లను చూడొచ్చు. ఇందులో స్పేస్ గొప్పగా ఉంటుంది. ఐదు నుంచి ఏడు మంది హాయిగా కూర్చోవచ్చు. ఈ కారులో డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, సౌకర్యవంతమైన అప్హోల్స్టరీ ఉన్నాయి. భద్రతా లక్షణాలలో ఆరు ఎయిర్ బ్యాగ్లు, అధునాతన డ్రైవర్ సహాయ వ్యవస్థ, ఈబీడీతో antilock braking system, brake assist, three point seat బెల్ట్లు ఉన్నాయి. కొత్త సుమో పెట్రోల్, డీజిల్ ఇంజన్ వేరియంట్లో టూ లీటర్ ఇంజన్ పొందొచ్చు. ఇది కఠినమైన SUV అవుతుంది. దీని ధర పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఉండొచ్చు. ఈ కొత్త మోడల్ గురించి మొత్తం సమాచారం త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. ఈ కొత్త సుమో వ్యక్తిగత, వాణిజ్య ఉపయోగం కోసం ఉంటుంది. ముందు భాగంలో ఈ కొత్త సుమో బోల్డ్ ఫ్రంట్ గ్రిల్తో పాటు డిఆర్ఎల్తో కొత్త హెడ్ లైట్ పొందొచ్చు. ఈ కారు పంతొమ్మిది లేదా ఇరవై ఇంచెస్ చక్రాలను కలిగి ఉంటుంది. సైడ్ ప్రొఫైల్ విస్తరించే అవకాశం ఉంది. వెనుక ప్రొఫైల్ పదునైన ఎల్ఈడీ టైల్ లైట్లను పొందుతుంది. ఓవరాల్గా పాత సుమోతో పోలిస్తే కొత్త సుమోలో పెను మార్పులను చూడొచ్చు. ఆధునిక డిజైన్తో అనేక అధునాతన అనేక అధునాతన ఫీచర్లను కనుగొనొచ్చు. సఫారీ హ్యారియర్ మోడల్ కారు చిన్నదిగా దీన్ని చూడొచ్చు. ఇవేం కాదు, Bharat Mobility Global Expo two thousand twenty ఫైవ్లో కంపెనీ కారును ప్రవేశపెట్టొచ్చు. అయితే లాంచ్ కోసం మరికొంతకాలం వెయిట్ చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే Tata Motors company Altroz mid life updated వెర్షన్ను ఇటీవల ఆవిష్కరించింది. ఈ కారును అధికారికంగా లాంచ్ చేయనున్నారు. ముఖ్యంగా ఈ కారు అవుటర్ లుక్ను ఆకట్టుకునేలా అప్డేట్ చేశారు. అలాగే ఇంటీరియర్ లేఅవుట్ను కొంతమేర అప్డేట్ చేశారు. ఈ కొత్త వెర్షన్ అనేక కొత్త ఫీచర్లను అందిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు అల్ట్రోజ్ వచ్చే వారం అమ్మకానికి వచ్చినప్పుడు ధరలు వెల్లడించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఆల్ట్రోజ్ నయా వెర్షన్లలో హ్యాచ్ బ్యాక్కు సంబంధించి పవర్ ట్రైన్ను అప్డేట్ చేయలేదు. Tata Altroz face lift version outer look ఖచ్చితంగా కార్ల ప్రి కార్ల ప్రియులను ఆకర్షిస్తుంది. టాటా ఆల్ట్రోజ్ హెడ్ లైట్లు ఇప్పుడు కొత్త స్మార్ట్గా కనిపించే అంతర్గత అంతర్గత భాగాలను కలిగి ఉన్నాయి. కూడా కొత్త లుక్తో వస్తోంది. ఫ్రంట్ డోర్ వద్ద కొత్త alloy wheels, flush door handles ప్రకాశవంతంగా ఉంటాయి. వెనుక భాగంలో ఎల్ఈడీ స్ట్రిప్ ద్వారా కనెక్ట్ చేసిన కొత్త టైల్ ల్యాంప్ వల్ల బంపర్కు కొత్త లుక్ ఉంటుంది. Altroz face lift interior new Nexon నుంచి ప్రేరణ పొందినట్లుగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.